మార్చి పదిహేడవ తేదీన శంఖారావం తెలుగుదేశం బహిరంగ సభ పల్నాడు జిల్లాలోని చిలకలూరుపేటలో జరుగుతుందని మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలియజేస్తున్నారు. ఈ సభలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసిన శంఖారావం సంయుక్త కార్యాచరణతో ఉమ్మడి మేనిఫెస్టో కూడా ఆ రోజు విడుదల చేస్తారని చెబుతున్నారు. ఈ సభకి దాదాపుగా మోడీ కూడా, ప్రధానమంత్రి మోడీ కూడా రావచ్చని కొన్ని వర్గాల ద్వారా తెలుస్తుంది. అయితే మోడీ వచ్చేది రాంది ఇంకా స్పష్టంగా స్పష్టత లేదు. ఏదైనప్పటికీ మూడు పార్టీలు కలిసి బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు కలిసి ఉమ్మడి మేనిఫెస్టో మాత్రం ఆ రోజు విడుదల చేస్తారని తెలుస్తుంది. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో ఈ నెల పదిహేడవ తేదీన జరుగుతుంది. ఈ దిశగా ఎన్నికల పొత్తులు, ఎత్తులు, సీట్ల ఒప్పందాలు ఇవన్నీ ఈ పదిహేడవ తారీఖు లోపు సమకూర్చుకొని, ఒప్పందం కుదుర్చుకొని, ఏ సీట్లో ఎవరు పోటీ చేస్తారని నిర్ణయించుకొని తద్వారా ఎన్నికల ప్రచారానికి పదిహేడో తారీఖు వెళ్ళాలని వాళ్ళు ఆలోచనగా చూస్తున్నారు. ఏదైనా సరే నాయకులు రాష్ట్ర స్థాయి పర్యటనలు కూడా చేపడతారని తెలుస్తుంది. వచ్చే మొదటి వారం నుంచి కూడా నాయకులు వివిధ జిల్లాల వారీగా పర్యటనలు ఉంటాయని, ఈ పర్యటనలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు ఉమ్మడిగా కలిసి ప్రసంగిస్తారని, ప్రజా సమస్యల మీద స్పందిస్తారని, అదేవిధంగా ప్రభుత్వ వ్యతిరేక విధానాలను కూడా స్పష్టంగా ప్రజలకు తెలియజేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే ప్రభుత్వ వ్యతిరేక ఓటర్లని ఒక్కటిగా వారు మలచి మేనిఫెస్టో ద్వారా వారిని ఆకర్షించి ఎట్లయినా సరే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు మేము పోరాడతామని చంద్రబాబు నాయుడు, లోకేష్ చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ వచ్చే పార్లమెంట్, లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలకి మూడు పార్టీలు కలిసి ప్రచారం చేసి సీట్లు సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని ధీమాగా చెప్తున్నారు చంద్రబాబు నాయుడు. చూద్దాం, వచ్చే పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల దాకా ఆగాలి కదా, వేచి చూద్దాం.